నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. HIV AIDS పట్ల మనం భయాన్ని వదిలేయాలి. భయాన్ని వదిలేయాలి అంటే దానిపైన సరైన అవగాహన కలిగి ఉంటే భయం పోతుంది. భయం ఎందుకు వస్తుంది? మనం ఎప్పుడైనా ఎక్స్పోజర్ అయినప్పుడు హెచ్ఐవి బారిన పడతాము ఏమో అనే ఆందోళనతో భయం కలుగుతుంది. ఈ భయం పోవాలి అంటే అసలు హెచ్ఐవి ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు రాదు, ఎలా ఉంటుంది, వస్తే ఏం లక్షణాలు ఉంటాయి, ఎలాగా దాన్ని తెలుసుకోవాలి, ఇవంతా అవగాహన అంటారు. మనకి వస్తే కనుక హెచ్ఐవి అంటే భయం పోతుంది. ముఖ్యంగా ఈ రోజుల్లో యువత ఏం చేస్తున్నారంటే ఎక్కడో దగ్గర అకస్మాత్తుగా కానీ లేదా ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఏదో ఒక విధంగా, లేకపోతే సడన్ గా బలవంతంగా కానీ సడన్ గా కానీ ట్రైన్ జర్నీలో చేస్తున్నప్పుడు కానీ ఎక్కడో దగ్గర సెక్సువల్ ఎక్స్పోజర్ అవుతున్నారు. నిజం చెప్పాలంటే సెక్సువల్ ఎక్స్పోజర్ అంటే కూడా తెలియదు. ఎందుకంటే సెక్స్ అనేది anal sex, vaginal sex, oral sex, అదేవిధంగా రొమాన్స్, ఇవన్నీ సెక్స్ లో భాగాలు. అయితే జస్ట్ రొమాన్స్ చేసినా కానీ లేదా ఎవరన్నా ఓరల్ సెక్స్ చేసినా కానీ కానీ లిప్ టు లిప్ కిస్ పెట్టుకున్నా కానీ సడన్ గా మాకు హెచ్ఐవి వస్తుందేమో అని చాలా భయపడుతున్నారు. అలా భయపడొద్దు, ఎందుకంటే అలాగా హెచ్ఐవి అంత సింపుల్ గా రాదు. హెచ్ఐవి అనేది ఎలా వస్తుంది అంటే నాలుగు కారణాల ద్వారా. ఒకటి సెక్సువల్ కాంటాక్ట్, అరక్షిత శృంగారం. అంటే కండోమ్ లేకుండా ఎవరైనా పాజిటివ్ పర్సన్తో సెక్స్లో పాల్గొంటే వచ్చే అవకాశం ఉంది. రెండవది తల్లి నుంచి బిడ్డకు. మూడవది సూదులు సిరంజులు. అది డ్రగ్స్ వాడుతున్నప్పుడు కంటిన్యూగా పది మంది ఇరవై మంది ఒకేసారి సూదులు సిరంజులు వాడతారు కదా, అది అరక్షిత సూదులు సిరంజులు వాడటం వల్ల. నాలుగవది బ్లడ్ ఎక్కించడం, అది కూడా కలుషితమైన బ్లడ్. కలుషితం అంటే హెచ్ఐవి వైరస్ ఉన్న బ్లడ్ ఎక్కిస్తే గానీ వస్తుంది. కాబట్టి ఈ నాలుగు కారణాల వల్ల వస్తున్నప్పుడు మేజర్గా నాకు కాల్ చేసి ఫోన్ చేసి భయపడేది ఎవరు అంటే ఈ సెక్సువల్ ఎక్స్పోజర్కి గురైనప్పుడు సడన్ గా, అది నిజంగా సెక్స్ కూడా కాదు. కొంతమంది ఫస్ట్ టైం సెక్స్ లో పాల్గొంటారు, వాళ్ళకి సెక్స్ అంటే కూడా సరిగా తెలియదు అని అర్థమవుతుంది నాతో కాల్లో మాట్లాడినప్పుడు. ఎందుకంటే జస్ట్ ఏదో రొమాన్స్ చేసినా కానీ, ఫింగరింగ్ చేసినా కానీ, లేదా లిప్స్ కిస్ పెట్టుకున్నా కానీ, ఓరల్ సెక్స్ మేల్ని ఫీమేల్ కానీ ఫీమేల్ మేల్ కానీ ఓరల్ సెక్స్ చేసినప్పుడు కానీ ఇది సెక్స్ అనుకొని ఇంకా నాకు హెచ్ఐవి వచ్చిందని భయపడుతున్నారు. భయపడొద్దు, పూర్తిగా అవగాహన పెంచుకోండి. ఎందుకంటే భయం వల్ల చాలా ఆందోళనకు గురై నాకు ఫోన్ చేసేంత వరకు చాలా యూట్యూబ్ వీడియోలు చూడడం, ఇంకా అదే పని. ఈరోజు నైటు ఈరోజు సాయంత్రం ఎక్స్పోజర్ అయ్యాము అని అనుకొని పొద్దున కల్లా నాకేదో అయిపోతుందని భయానికి గురై, ఆందోళనకు గురై, స్ట్రెస్ గురై, మానసిక ఒత్తిడితో రకరకాల యూట్యూబ్ ఛానల్స్ లోని వీడియోలు చూస్తున్నారు. అందులో కొంతమంది సగం సగమే వీడియో చూస్తారు, మొత్తం చూడరు. అందులో కొన్ని లక్షణాలు చెప్తున్నారు కొంతమంది. హెచ్ఐవికి మళ్ళీ చెప్తున్నానండి, హెచ్ఐవికి లక్షణాలు ఉండవు, ఎయిడ్స్ వ్యాధికి లక్షణాలు ఉంటాయి. హెచ్ఐవి అంటే హ్యూమన్ ఇమ్యూనోడెఫిషియన్సీ వైరస్. వైరస్ సోకినంత మాత్రాన మనకి లక్షణాలు, సిమ్టమ్స్ అనేవి కనిపించవు. మీరు ఏమనుకుంటున్నారు, రాత్రి ఎక్స్పోజ్ అవుతున్నారు, పొద్దున్నే నాకు సిమ్టమ్స్ వచ్చేస్తున్నాయి, దగ్గు వస్తుంది, జలుబు వస్తుంది, జ్వరం వస్తుంది, పింపుల్స్ వస్తున్నాయి, లేకపోతే నాలుక మీద కురుపులు వస్తున్నాయి, మంట వస్తుంది, నొప్పి వస్తుంది. ఇవన్నీ కాదు. ఎందుకంటే వైరస్ అటాక్ ఇవ్వగానే వెంటనే లక్షణాలు, సిమ్టమ్స్ ఉండవు. మీకు సింపుల్ లాజిక్ చెప్తున్నారు. మీరు కనుక ఎక్స్పోజర్ గురైన తర్వాత సిమ్టమ్స్ ఉన్నాయని భయపడిపోయి రకరకాల యూట్యూబ్ ఛానల్ చూసేసి ల్యాబ్కి వెళ్తే ల్యాబ్ వాళ్ళు ఏమంటున్నారు, విండో పీరియడ్ అనేది ఉంటుంది త్రీ మంత్స్. అంటే ఒక బ్లడ్ టెస్ట్ చేసి ఒక డయాగ్నోస్టిక్ సెంటర్లో మీకు హెచ్ఐవి ఉందా లేదా అని తెలుసుకోవడానికి వాళ్ళు మూడు నెలల టైం అడుగుతున్నారు ఇండైరెక్ట్ గా, అంతే కదా. విండో పీరియడ్ అంటే మూడు నెలల టైం ఉంటే నీ బాడీలో ఒక హెచ్ఐవి వైరస్ వచ్చి దాన్ని తెలుసుకోవాలంటే మూడు నెలలు టైం కావాలి బాబు అంటున్నారు. అలాంటిది వెంటనే ఆ వైరస్ రాగానే మనకు సిమ్టమ్స్ వచ్చేస్తాయా? లాజిక్గా ఆలోచించాలి కదా. వైరస్ కి రావు, ఎయిడ్స్ కి వస్తాయి. ఎయిడ్స్ అంటే అక్వైర్డ్ ఇమ్యూనోడెఫిషియన్సీ సిండ్రోమ్. సిండ్రోమ్ అంటే వ్యాధి. ఈ వైరస్ కారణంగా వచ్చే వ్యాధి. ఆ వ్యాధి ఏంటి? అక్వైర్డ్ ఇమ్యూనోడెఫిషియన్సీ సిండ్రోమ్ అంటే ఈ immuno human human immunodeficiency virus కారణంగా మన వ్యాధి నిరోధక శక్తి లోపించి కొంతమందికి పది సంవత్సరాలు పట్టొచ్చు, కొంతమందికి ఇరవై సంవత్సరాలు కూడా పట్టొచ్చు. అప్పుడు అది ఒక సిండ్రోమ్ గా, వ్యాధిగా కన్వర్ట్ అయినప్పుడు అప్పుడు సిమ్టమ్స్ వస్తాయి, లక్షణాలు అప్పుడు వస్తాయి. లక్షణాలు వచ్చిందాక మనము వెయిట్ చేయాల్సిన పని లేదు కదా. విండో పీరియడ్ అనేది ఒక త్రీ మంత్స్ ఉంటుంది. ముఖ్యంగా హెచ్ఐవి ఎయిడ్స్ పట్ల అవగాహన కల్పించుకోవాలి, అంతేగాని దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలి, అప్పుడు భయం పోతుంది. హెచ్ఐవి పట్ల భయం వద్దు, అవగాహన ముద్దు. ఈరోజు డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు కాబట్టి, ఈరోజు HIV AIDS దినోత్సవం కాబట్టి హెచ్ఐవి పట్ల పూర్తి అవగాహన పెంచుకోండి. ఇదే ఛానల్లో నాది ఒక పది పది పద్నాలుగు వీడియోలు ఉన్నాయి, చూడండి. హెచ్ఐవి పట్ల పూర్తి అవగాహన వస్తుంది. హెచ్ఐవి మహమ్మారి గురించి భయపడవద్దు అంటే నా అర్థం అనవసరంగా భయపడవద్దు అని, అంతేగాని దాన్ని వెళ్ళిపోయి ఎక్కడో అరక్షిత శృంగారంలో పాల్గొనండి, లేకపోతే ఏదో కలుషిత రక్తం ఎక్కించుకోండి, ఏ పర్వాలేదని చెప్పట్లేదు. దాని గురించి అనవసరంగా ఆందోళన పడేసి చాలా మంది చాలా డబ్బులు ఖర్చు పెట్టడం, చాలా వీడియోలు చూస్తూ స్ట్రెస్ గురవడం, కొంతమంది అయితే నేను చచ్చిపోతాను, పరువు పోతుందేమో, ముఖ్యంగా పరువు పోతుందని బాధపడొద్దు, భయపడొద్దు. ఎందుకంటే హెచ్ఐవి అనేది కేవలం సెక్సువల్ కాంటాక్ట్ ద్వారానే వస్తే ఓకే, హెచ్ఐవి వచ్చింది అతనికి, అతను తిరిగాడు, సంబంధాలు పెట్టుకున్నాడు, అక్రమ సంబంధాలు పెట్టుకున్నాడు కాబట్టి వచ్చింది అనుకుంటారు. అలా కాదు కదా, కలుషిత రక్తం ఎక్కించినా వస్తుంది, కలుషిత సూదులు సిరంజులు వాడినా వస్తుంది, అలాగే తల్లి నుంచి బిడ్డకు కూడా వస్తుంది. ఏ కారణం చేత ఎవరికి వస్తుందో తెలియదు కదా. కాబట్టి హెచ్ఐవి రాగానే బెంబేలు ఎత్తిపోయి అసలు వస్తుందేమో అని, రాగానే సంగతి పక్కన పెడితే వస్తుందేమో అని బెంబేలు ఎత్తిపోవడం, చాలా మంది ఆందోళనకు గురవడం, స్ట్రెస్కి గురవడం, భోజనం మానేయడం, ఈ ఆలోచన పెట్టుకోవడం వల్ల మనకి ఎలాగో నిద్ర రాదు. నిద్ర భోజనం లేకపోతే ఆరోగ్యం మొత్తం వీక్గా ఉండదు. అమ్మో వీక్ వీక్ భయం ఎంతగా దిగజారుస్తుంది అంటే, ఈ భయం కారణంగా చిన్న దగ్గు వచ్చినా, గొంతు నొప్పి వచ్చినా, పింపుల్ వచ్చినా, లేదా ఎక్కడ ఒంటి మీద ఎక్కడ ఏ కురుపు వచ్చినా అమ్మో నాకు హెచ్ఐవి వచ్చేసిందని భయపడుతున్నారు. ఇది కాదు. ఖచ్చితంగా ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు జరిగిన సంఘటన ఏంటి మనం విచారం చేస్తాం. ఇలా జరిగింది సరే, ఇలా జరిగిందని మీరు చెప్తారు. అలా జరిగితే అలా జరిగితే హెచ్ఐవి రాదమ్మా, మీరు కావాలంటే టెస్ట్ చేయించుకుందరు కానీ మూడు నెలల తర్వాత, ఇంకా ముందు కావాలంటే కొద్దిగా పీసీఆర్ టెస్ట్ అది చేయించుకోవచ్చు. అంతేగాని మీరు డైరెక్ట్గా ల్యాబ్కి వెళ్తే వాళ్ళు ఏం చేస్తున్నారు, మీ ఆందోళన చూసి మీ భయం చూసి డైరెక్ట్గా పీసీఆర్ టెస్ట్ చేస్తున్నారు. పీసీఆర్ టెస్ట్ అనేది తీవ్రత, వ్యాధి తీవ్రత, వైరల్ లోడ్ ఎంత ఉంది అని తెలుపుతుంది ఒక test, qualitative test, sorry quantitative test. అలాగే క్వాలిటేటివ్ టెస్ట్ హెచ్ఐవి ఉందా లేదా చెప్తుంది. కానీ అందరికీ ఆ టెస్ట్ అవసరం లేదు. మీకు జరిగిన సిచ్యువేషన్ని మాలాంటి వాళ్ళతో డిస్కస్ చేసిన తర్వాత మీరు ల్యాబ్కి వెళ్ళడం, ఈ లోపు ఆందోళనకు గురి కాకుండా భయాన్ని వదిలేసి జాగ్రత్తగా హెచ్ఐవి పట్ల పూర్తి అవగాహన పెంచుకోండి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం మనం, పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు హెచ్ఐవి ఇండియాకి వచ్చిన తొలినాళ్ళలో లేం కదా. ఎన్నో వీడియోలు అందుబాటులో ఉన్నాయి, ఎంతో మంది చెప్తున్నారు హెచ్ఐవి గురించి భయపడవద్దు, ఖచ్చితంగా సరైన అవగాహన కలిగి ఉండండి. దాని నుంచి పరువు పోతుంది, భయపడుతుంది, ఆల్రెడీ వచ్చేసిందేమో అని భయపడవద్దు. వచ్చినా కూడా మన ప్రభుత్వం వారు ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్ ఏఆర్టీ మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి. ఆ మెడిసిన్స్ వాడుకుంటారు. లైఫ్ లాంగ్ మనం ఎంతకాలం బతికితే అంతకాలం ఏఆర్టీ మెడిసిన్స్ పనిచేస్తూ ఉంటాయి. మనం బీపీ షుగర్ ఎలా ఉంటే ఒక టాబ్లెట్ వేసుకొని అలాగా లైఫ్ లాంగ్ వేసుకోవాలి కదా, ఇవి అంతే. లైఫ్ లాంగ్ ఈవినింగ్ నైట్ తిని పడుకునేటప్పుడు ఒక టాబ్లెట్ అంతే. దానికి మరీ ఆందోళన చెందొద్దు. కావాలని మనం ఏం హెచ్ఐవి తెచ్చుకోము, ఎవరో తెచ్చుకోరు. ఒకవేళ బలవంతంగా ఎక్కడ సెక్స్లో పాల్గొనాల్సి వచ్చినా ఫ్రెండ్ సర్కిల్లో కానీ, అనుకోని సంఘటనలో కానీ, కొంతమంది ఆడవాళ్ళకి అనుకోని ఇబ్బందుల వల్ల కానీ వాళ్ళు ఏం చేయాలి, కండం వాడాలి. ఆ కండం వాడాలంటే అవగాహన కలిగి ఉంటే సరిపోతుంది. అవగాహన ఉంటే భయం పోతుంది. భయాన్ని కలిగి ఆందోళన చెంది ప్రతి సందర్భాన్ని రిలేట్ చేసుకొని నాకు వచ్చిందేమని భయపడవద్దు. మీకు హెచ్ఐవి పట్ల ఎటువంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు సమాధానాలు చెప్తాను. నామమాత్ర ఫీజు మాత్రం ఉంటుంది. ఇదే ఛానల్లో ఇదే ఛానల్లో నా వీడియో ఇంకా ఒక పది పదిహేను ఉన్నాయి, చూడండి. మీకు హెచ్ఐవి పట్ల పూర్తి అవగాహన వస్తుంది. రాకపోయినా నాకు ఫోన్ చేస్తే మీ సిచ్యువేషన్ని మనం వన్ బై వన్ క్వశ్చన్ల ఆన్సర్ రూపంలో అడిగి తెలుసుకొని మీకు ఎటువంటి ప్రమాదం ఉందా లేదా అని చెప్పడం జరుగుతుంది. ధన్యవాదాలు.